నువ్వు నిలుగా తీయ.
ఆగోళ్ళు తీసేది ఇది ఇది ఇది
నువ్వు వెనకుండు, నువ్వు లేపో, వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
నువ్వు వెనక్కి వచ్చే బెదిరిస్తావా?
వెంకటేసి, ఇది తీసేద్దాం దుక్క, ఈ దుక్క నీకు అడ్డాం.
ఉండు, దుక్క తీసేది ఉండు, తీసేది దుక్క.
అదే తీసేయన్న, అది తీసే.
మీరు మటుకు వెనక్కి వెళ్ళిపోండి.
ద్వారంగా ఉండాలా, ద్వారంగా ఉండండి. నేను కింద పారి.
అదేం పాము? చిన్నదేదో.
ఏదో తిన్నది, ఏదో తిన్నది, అందుకని కదలలేదు అది.
ఏదో చిన్నదమ్మ బాబోయ్, ఏదో చిన్నదండి.
ఏ తిన్నది.
అప్పుడు తీయండి ఫోటోలు.
వెనక్కి వెళ్ళిపోండి అలాగే.
ఫోటోస్ మీరు తీయండి, మీరు తీయండి. తీసారా?
టాంగ్ ఉంటే నిమిషం పనే నీది. టాంగ్ ఉంటే
చీపని పావుగా పడుతుంది.
వెళ్ళిపోతాం, ద్వారంగా వెళ్ళిపోతాం, వెనక్కి పదండి.
తిన్నా తిన్నది.
తిన్నది, ఏ తిన్నది, తిన్నది, ఏ తిన్నది
వెనక లాగండి రచన.
అంటే తీసుకో. పోదు పోదు, ఆడు పోనవడు, ఆడు పోనవడు.
రానియా.
జాగ్రత్త జాగ్రత్త, వెనక్కిపోండి, వెనక్కి అందరూ వెనక్కిపోండి. రే సరే, వెనకలు వెనకలు వెనకాలండి, అలా పోదు పోదు. వెనక్కి పోండి, వెనక్కి పోండి. చేచారిందో వచ్చేది వెనకే పోండి, వెనక్కి పోండి. పోనవడు ఆడు, పోనవడు.
బండి తీసుకోవాల్సిందే.
బండి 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 ఆ బండి స్కూటీ వెనక్కి, స్కూటీ వెనక్కి తీయండి, స్కూటీ చాలా స్కూటీ వెనక్కి,
బండి తీయండి,
ఇదిమంటే అంతలా భయపడుతుంది.
స్కూటీ వెనక్కి తీసానా చాలా ఆ స్కూటీ వెనక్కి తీయి.
దానియా రా, నేను ముందుకు రాను. అలాగేనా?
తల్లి, నా మనవడిని ఏం చేయకుండా కాచి కాపాడవమ్మా.
రా ముందుకు రా.
నీ పాదాల దగ్గరికి వచ్చి ఆడుకున్నా సరే ఏం చేయలేదమ్మా.
రా నేను ముందుకు.
తల్లి, నువ్వు ఒక దేవతవమ్మా, నువ్వు ఒక దేవతవు తల్లి. నా మనవడు వచ్చినా సరే ఏం అనలేదమ్మా. నువ్వు ఇలా దగ్గరుండి అమ్మ అమ్మ అంటున్నావేంటి?
చాలా మీరు అలాగే వెనక్కి పోండి, మీరు వెనక్కి పోండి, దూరంగా ఉండండి, దూరం పోండి మీరు.
చూడు అలా కూడా బాగా పడు.
ద్వారం పోండి, మీరు ద్వారం పోండి.
తల్లి, నా మనవడు వచ్చినా ఏం చేయలేదమ్మా. అలాగ మఠం వేసుకొని ఉండిపోయింది. కానీ నా మనవడు ఇప్పుడు దాకా ఆడుకున్నాడు. ఆ దాని మీద, ఆ గోళాల మీద ఆడుకున్నాడు నా మనవడు. ఆ గోళాల మీద ఆడుకున్నాడు నా మనవడు.
ఏ వెనకలే.
కాంచె బాబు, ఎలుగొట్లు అయ్యి బాబు, ఎలుగొట్లు అయ్యి ఉంటాయి, పడిపోతుంది బాబు.
ఆ వదలరు, వదలరు, మీరు వదలకండి. వదలరు, ఆడు వదలదు, ఆడు వదలడు, మీరు అనుకోనండి.
బేగ పట్టి తోసి. అదిగో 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 అదిగో.
ఆడి తెలుసు, మీరు అనుకోండి. ఆడి తెలుసు, ఆడి తెలుసు, ఆడి తెలుసు, మీరు అనుకోండి. మీరు అనుకోండి, వెనకపోండి.
తల్లి తల్లి తల్లి, చల్లని తల్లి, కాముగా ఉండమ్మా, కాముగా ఉండమ్మా, కాముగా ఉండు తల్లి.
ఏడుకోండి మరి. ద్వారం పోండి, వెనక్కి పోండి, దగ్గరలో ఉండకండి. అది ఉండుండి శరమని వచ్చేద్ది. ద్వారం పోండి,
అమ్మో చెప్పండి అమ్మా, చూడు.
ద్వారం పోండి. అమ్మ నువ్వు వెనకెళ్ళు, వెనకెళ్ళు మీరు.
నా కొడుకు ఇప్పుడు దాకున్నాడు.
అది ఉండుండి పారవచ్చేది. ద్వారం పోండి, మీరు దగ్గరలో ఉండకండి.
లేదు లేదు, ఏం తిన్నదా?
ఆహా, ఉండుండిది శరమని వచ్చేది, ఎటు కాసేది.
అరే ఏమరో అలుపు తీరుకుంటుంది అది చూస్తాను.
ఇది ఏదో తిన్నట్టుంది, అందువల్ల దాని కింద ఉండిపోయింది గోళం కింద. కరిచేదైతే మీరు చేయి పెట్టినప్పుడు కరవాలి. మీరు కరవలేదంటే దాన్ని మీరు హానికరం చేస్తేనే అది మిమ్మల్ని కరవడానికి వస్తుంది.
ఏమో తల్లి, అలాగైనా సరే కాపాడు.
అదేదో తినుంది, కడుపులో మేత ఉంది, అందువల్ల అది అక్కడ అలా ఉండిపోయింది అన్నమాట, ఒక దగ్గర స్టే అయిపోయి. అదైతే ఇప్పుడు వచ్చింది కాదు, నైట్ ఎప్పుడు వచ్చింది అది. ఇది ఫుడ్ తిన్నది.
బాబాయ్ తల్లి.
అదే అంటే నన్ను పిలిచాను, నేను వచ్చి చూశాను, వెంటనే ఫోన్ చేశాను వెంకటేష్కి.
భవానీ దయవేచ్చా, మనం ఏం చేయలేం.
మింగింది మింగింది, కడుపులోనైతే ఆహారం ఉంది.
అదే ఏదో తిన్నది.
మీరు ఎలా చూసారు దీన్ని?
ఆ గోళం అవసరం గోళం తీశారు.
తెలుస్తాను, ఆ గుడ్లెట్టుకున్నాను, గోళం తీస్తుంది, గోళం.
బట్టలు ఉతకడానికి వచ్చారా మీరు?
బట్టలు ఉతకడానికి వచ్చాము. గోళం తీస్తే గోళం చింత ఉంది బాబు.
మీరు మామూలుగా ఏదో కొండచలం ఏదో అనుకున్నారా?
ఏదో పాము నన్ను పిలిచారు.
ఏదో పాము అనుకొని చిన్నని పిలిచాను బాబు.
ఏ పామైనా సరే అలా తెలిసిన వాళ్ళు ఎవరో పిల్లలు కానీ మనం గమ్ముని కొట్టకూడదు.
అందుకే అందుకే కొట్టలేదు బాబు.
మిమ్మల్ని కరిచేదైతే అది పిల్లలు ఆడారని చెప్తున్నారు కదా, అప్పుడే కరిచింది కదా మిమ్మల్ని.
అంతలో అందుకే గోళం అలా దించాను.
తమ్ముడు సరిగ్గా తీ వీడియోని.
మళ్ళీ గోళం దించేసాను అలాగనా.
నువ్వు ఎటు చూడక, ఓన్లీ ఫోకస్ వీడియో మీద, నా దాని మీద. యూట్యూబ్లో పెడతాం కాబట్టి ఇది వేలు తీసి అడ్డు నీకు.
ఆ గోళం దించేసాను మళ్ళీ అలాగనా.
ఏండి మీరు ఎవరో కదలకుండా ఉంటే అది ఎటో కాసి వెళ్తుంది. మీరు వెళ్ళిపోండి, దూరంగా వెళ్ళిపోండి, అటు ఇటు వెళ్ళిపోండి, దగ్గర ఉండొద్దు.
దూరం పోండి, మీరు ఉండకండి అక్కడ.
చిన్న కొద్దిగా వెనక్కి వెళ్ళిపో నువ్వు.
అది ఎటు కసిలితే అని పడగలడు.
మీరు కదలొద్దు, చూడండి, కదలొద్దు. కదిలితే అది అలా ఉండిపోద్ది మాట. లేదంటే ఎవరు లేరు అనుకొని వెళ్ళిపోద్ది. ఎవరు కదలొద్దు, మాటలైతే ఆడుకోండి.